హాయ్ ఫ్రెండ్స్, తమ్మాయిలు అయితే చూసుంటారు కదా, ఇప్పుడు మీకు అర్థమైంటుంది అనుకుంటా టాపిక్ ఏమిటనేసి. ఒక విషయం ఫ్రెండ్స్, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు నేను జెన్యున్గా అన్నీ తీస్తున్నాను పెడుతున్నాను అనేసి అని వీడియోస్. అంటే దీంట్లో ఫేక్ అనేది మాత్రం లేదనమాట. నేను అంటే సెర్చ్ చేసి చూసి నేను 2 ఇయర్స్గా ఎక్స్పీరియన్స్గా చూసి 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 సెర్చ్ చేసిన తర్వాతే నేను ఒక ఛానల్ అనేది స్టార్ట్ చేద్దామనేసి నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. నేను అంటే మనము ఎలాంటి వీడియోస్ పెడితే మనకి MONITIZATION అయితే అవుతుంది. ఇంకొక విషయము అంటే టైం అనేది మనం వేస్ట్ చేసుకోవద్దు. డేటా అనేది మనకి అయిపోయింది అనుకో, ఊరికనే వేస్ట్ కదా, ఆ రోజు డేటా వేస్ట్ కదా మనకి. నెల బ్యాలెన్స్ వేసుకుంటాము, మంత్లీ బ్యాలెన్స్ కూడా వదిలేయండి, అది కూడా పెరుగుతూ ఉంది తగ్గుతూ ఉంది అలానే ఉంది, దాని గురించి ఏం వదిలేయండి. మనం టైం కూడా వేస్టే కదా, మనమేం ఖాళీగా ఇంట్లో ఏమో ఖాళీగా ఏం లేదు కదా, హౌస్ వైఫ్ కదా, ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాతే మన ఛానల్ అనేది క్రియేట్ చేద్దాం అనేసి అని అందుకనేసి మనము సపరేట్గా దానికనే కేటాయించి మరి మనం టైం అనేది కేటాయిస్తున్నాము. దానికోసం ఆ వీడియో కోసం పడే తంటాలు తీసే వాళ్ళకి, అసలు వీడియో చేసే వాళ్ళకి తెలుస్తుందన్నమాట. నైట్ టైంలో కూడా నిద్ర లేకుండా మరి మనం వీడియో తీస్తాము. అందుకని ఏ ఏ ఎలాంటి వీడియోస్ పెడితే మనకి వ్యూస్ ఆ సబ్స్క్రైబర్స్ అనేది వస్తుందనేసి ఇప్పుడు నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. మనం వేస్ట్గా అయితే ఏది ఎలాంటి వీడియోస్ అయితే పెట్టాలి అంటే ఎలాంటి వీడియోస్ వేస్ట్ అయిపోతుంది మనకి పెడితే అనే టాపిక్ గురించి ఇప్పుడు నేను చెప్తాను. కోలాటాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదేమంటే కోలాటాలు అంటే మన ఊర్లో భజన వేస్తారు, గుడుల్లో భజన వేస్తారు, రాముల వారి గుళ్ళో భజన వేస్తారు. అలాంటివి ఏమన్నా పెడదాము, మ్యూజిక్ ఒకటి యాడ్ చేసి అనేసి అంటారు. వాటికి మన ఛానల్ అనేది MONITIZATION అయితే అవ్వదు. నేను అంతా సెర్చ్ చేసి చూసిన తర్వాతే మీకు ఈ వీడియో అనేది నేను తీస్తున్నాను ఫ్రెండ్స్. ఏ వీడియోలైనా ఎక్కడైనా చూడండి సెర్చ్ చేసి మీరు, నేను అందుకని చెప్తున్నాను. ఈ కోలాటాలు ఉంటాయి కదా, పిల్లలు చిన్న చిన్న పిల్లలు కోలాటాలు వేస్తారు కదా, ఇది బాగుంది కదా, దీన్ని మనము మన సెల్లో నుంచే మనం వీడియో తీసి పెడుతున్నాం కదా, దీనికి ఎందుకు వస్తుందిరా మనకి కాపీరైట్ అనేసి అనుకుంటారు. అవంతా పెట్టద్దు. ఛానల్ అనేది ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అవుతూ ఉంది. ఒకప్పట్లో అయితే అసలు ఎలాంటి మ్యూజిక్ అయినా కూడా సరే, ఎలాంటి ఛానల్కైనా మ్యూజిక్ అనేది యాడ్ చేస్తారు, సాంగ్స్ అనేది సినిమా సాంగ్స్ అనేది పెట్టేసి బ్యాక్గ్రౌండ్లో పెట్టేసి ఫాలో అయిపోతూ ఉన్నారు. అప్పుడైతే అంత ఇదిగా లేదు. ఇప్పుడు ఛానల్ అనేది గ్రోత్ అవుతూ ఉంది, చాలా ఇంప్రూవ్ అయ్యింది. అందువల్ల ఇప్పుడు అవన్నీ తీసేశారనమాట, ఏం లేదు తీసేస్తారు. ఇంకొకటి ఏమంటే ఇవి ఉంటాయి కదా, ఫన్ టైం అనేసి అంటారు. అప్పుడు అస్సలు ఆ ఫన్నీ ఫన్నీ కామెడీస్ అనేసి అంటే చాలా చాలా ఫన్నీగా అయితే బాగానే ఉంటుంది. వేరే వాళ్ళ మీద కంపేర్ చేసి వాళ్ళని ఇగ్నోర్ చేసి మనం మాట్లాడే ఫన్నీ కామెంట్స్ అయితే మనం చేసే వీడియోస్ అయితే పెట్టకూడదు. యూట్యూబ్ అయితే దాన్ని కొట్టి పడేసిందంట అనేసినని నాకు తెలుసు, తెలిసిన విషయాన్ని నేను చెప్తున్నాను. ఇంకొకటి ఏమంటే పాలిటిక్స్ అనేసి అనేది ఈ రాజకీయాల పరంగా మనము అదే తీసి అక్కడ ఇక్కడ జరుగుతూ ఉంది, మనం సైడ్ ఇక్కడ జరుగుతూ ఉంది అనేసి అని అవంతా తీసి మనం వీడియో అనేది పెట్టకూడదు. ఏదైనా కూడా సరే ఇప్పుడు అవంతా మొత్తం అనేది యూట్యూబ్ వాళ్ళ యూట్యూబ్ సెర్చ్ అనేది లేకుండా చేసేస్తూ ఉంది. అందువల్ల అనేసి అనేది పాలిటిక్స్ అనేది ఇప్పుడు లేకుండా చేసేస్తారనమాట. అది కూడా ఏదైనా మనము తీయాలనేసి అన్నా కూడా పాలిటిక్స్ పరంగా ఏమన్నా బేసిక్ తీయాలనేసి అంటే ఓన్ మన కంటెంట్ అనేది అండ్ మన బ్యాక్గ్రౌండ్ అనేది మన వాయిస్ అనేది మన వాయిస్ ఓవర్ అనేది ఇస్తేనే మనకు అదనేది MONITIZATION అనేది ఖచ్చితంగా అవుతుంది మనకి. అంతేగాని ఎవరో తీసిన దాన్ని మన వీడియోలు మన సెల్లోనేగా తీసుకుంటున్నాం అనేసి అనుకొని మనం తెచ్చిపెట్టామంటే time veste, చాలా time veste. ఇంకొకటి ఏమంటే క్రిస్టియన్ వాళ్ళు క్రిస్టియన్ వాళ్ళు ప్రేయర్ చేస్తారు కదా, ఆ ప్రేయర్ కూడా బాగానే ఉందిలే, ఆ సాంగ్ అంతా ప్రేయరు అది కూడా తెచ్చి పెడదాం అనేసి అనుకుంటారు. అవంతా పెట్టద్దు ఫ్రెండ్స్. అవన్నీ పెట్టినా కూడా మనకి ఛానల్ అనేది గ్రోత్ అవ్వదు, మన time veste తప్పించి ఇంకేముంది అక్కడ చెప్పండి ఫ్రెండ్స్. ఇంకొకటి ఏమంటే వినాయక చవితికి అనేసి అనేది డ్యాన్సులు వేస్తారు కదా, డ్యాన్సులు వినాయక చవితికి వేసి బాగా బాగా అంతా డెకరేషన్ చేసి అంతా చేస్తారు కదా, ఆ మ్యూజిక్స్ ఆ డ్యాన్స్ అనేది కూడా మనం తెచ్చి పెట్టకూడదు. అది ఓన్లీ టైం పాస్కి తప్పించి అలాంటి అంటే దాంట్లో సాంగ్ అనేది యాడ్ అవుతుంది కదా, అది కాపీరైట్ కదా, అది పెట్టచ్చు. ఎలా పెట్టచ్చు అనేసి అంటే ఆ వీడియో అనేది తీసేసి ఆ వీడియోకు ఉండే సాంగ్ అనేది మనం తీసేసి రిమూవ్ చేసేసి మనం వాయిస్ ఓవర్ అనేది ఇచ్చామంటే కంపల్సరీ MONITIZATION అనేది కంపల్సరీ అవుతుంది ఫ్రెండ్స్. అది గుర్తుపెట్టుకోండి. అంతే. ఇంకొకటి ఏమంటే ఇవ్వచ్చు దేంట్లో కుకింగ్ ఛానల్లో కుకింగ్ వీడియోస్ ఉంటాయి కదా, ఇంకేమైనా రంగోలీ ఉంటాయి కదా, రంగోలీకి అయితే మనం మ్యూజిక్ అనేది కంపల్సరీ యూజ్ చేసుకున్నా కూడా సరే మనకి ఛానల్ అనేది MONITIZATION అనేది అవుతుందన్నమాట. కుకీ ఛానల్ కూడా మనం మ్యూజిక్ అనేసి కూడా యాడ్ చేసుకోవచ్చు, కాపీరైట్ అనేది రాదు కుకీ ఛానల్కి, అది గుర్తుపెట్టుకోండి. అందుకే నేను చెప్తున్నాను.
ఏ ఏ ఛానల్కి ఏ ఏ ఏ వీడియోస్కి మ్యూజిక్ యాడ్ చేస్తే మనకి ఇంప్రూవ్ అవుతుంది ఛానల్ అనేసి అనేది, ఏ ఏ వీడియోస్కి ఇంప్రూవ్ కాదనేసి అని మీకు అర్థమైంటుంది అనుకుంటా. అందువల్ల మీకు చెప్తున్నాను నేను, అనవసరంగా టైం అనేది వేస్ట్ చేసుకోవద్దు. అది మనకి టైం అనేది పోతే మనకి మళ్ళీ తిరిగి రాదండి, అందుకని చెప్తున్నాను నేను. ఇప్పుడు నేను చెప్పడం ఏమిటంటే, ఇంట్లో నాకు చిన్న బాబు ఉన్నాడు, ఇంట్లో పనులన్నీ వదిలేసి మరి ఇప్పుడు మీకు చెప్పాలనేసి అనుకున్నాను నేను. నేను time veste చేసి ఒకప్పట్లో చేసిన వీడియోస్ అయితే తెలియదు నాకు అప్పుడు, ఎలా ఏం చేయాలి, ఏ విషయాల గురించి ఎట్లా ఛానల్ అమౌంట్ వస్తుందనేసి అంటున్నారే కానీ దీనికి ఏ బేసిక్ పెడితే ఏ వీడియోస్కి ఎట్లా వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఈ వీడియో పెడితే అసలు మనకి MONITIZATION అవుతుందా రాదా అనేసి అని తెలియదు. తెలియకుండా నా ఇష్టం వచ్చినట్లుగా నేను పెట్టుకుంటా పోయాను అనమాట. ఒక ఛానల్ కాదు, 3-4 ఛానల్ అనేది క్రియేట్ చేసేసాను నేను. టైలరింగ్ పరంగా అంటాను, రంగోలీ పరంగా అంటాను, అస్సలు నా నాలెడ్జ్ అనేది చాలా చాలా తగ్గిపోయింది నాకు. అందువల్ల అన్లిమిటెడ్ కంటెంట్స్ కాకుండా ఓన్లీ ఒకే కంటెంట్ బేస్ పరంగా మనము ఛానల్ అనేది క్రియేట్ చేసుకుంటే మనకి చాలా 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 ఇంప్రూవ్ అనేది ఉంటుంది. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మన ఫేస్ అయితే కనిపించకపోయినా పర్లేదు, మన వాయిస్ ఓవర్ అనేది ఇచ్చామంటే కంపల్సరీ మన ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది ఫ్రెండ్స్. ఫేసు కనిపించినా పర్లేదు, కనిపించకపోయినా పర్లేదు, మనకి మన వాయిస్ ఓవర్ అనేది కొద్దిగా అట్లా ఇచ్చామన్నా కూడా మనకి అట్లా గ్రోత్ అనేది పెరుగుతుంది అనమాట. ఆడియన్స్కి వినే వాళ్ళకి కూడా బాగుంటుంది అనమాట. మన వాయిస్ దీంట్లోనే ఉంటుందన్నమాట ఆడియన్స్కి ఎలా అనేసి అని, వాళ్ళని ఎలా ఇంప్రెస్ చేసేది కూడా మన వాయిస్లోనే ఉంటుందన్నమాట. ప్రస్తుతానికి నాకైతే మైక్ లేదు, మైక్ కానీ మైక్ సెట్ చేసుకునేది తీసుకోవాలి. ఆ తీసుకున్న తర్వాత నా వాయిస్ అనేది అందుకే మరి చిన్నగా వినిపిస్తూ ఉంది, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, నాకు తెలిసిన విషయం ఇప్పుడు నేను చెప్తున్నాను. అదే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.